Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు నిఫ్టీ BANKNIFTY పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం, జనరల్గా మాట్లాడుకుందాం. నిఫ్టీ ఓపెన్ అయింది twenty two thousand four twenty one దగ్గర ఓపెన్ అయింది. High twenty two thousand four seventy సిక్స్కి వెళ్ళింది. Low twenty two thousand three eighty four close అయింది. Twenty two thousand four zero two దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY కూడా twenty forty eight thousand one twenty దగ్గర ఓపెన్ అయింది. కొంచెం కిందకి వెళ్ళింది, ఫార్టీ ఎయిట్ థౌసండ్ ట్వంటీ ఎయిట్కి వెళ్ళింది. అక్కడి నుంచి forty eight thousand two forty six high, low close అయింది ఫా forty eight thousand one eighty nine దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు చూడండి, మీరు కానీ వాచ్ చేస్తే అది నిఫ్టీ ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చేస్తూ ఉన్నది. వేరే BANKNIFTY మాత్రం కంటిన్యూస్గా ఒకటే ప్లేస్లో ఉంది, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ దగ్గర ఉండింది. ఇప్పుడు మనం ఇది మనకి ఆల్రెడీ నేను రోజు కొన్ని లెవెల్స్ పోస్ట్ చేస్తుంటా కదా, మనకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. సో దాని ప్రకారం actually four twenty one thou twenty two thousand four two five అది వన్ లెవెల్ ఉంది. అక్కడ దానికన్నా కిందకు వచ్చింది. అది క్లోజ్ అయింది almost twenty two thousand four hundred దగ్గర క్లోజ్ అయింది, ఫోర్ not two దగ్గర క్లోజ్ అయింది. సో రేపు కానీ అది కానీ క్రాస్ అయితే అది కానీ క్రాస్ అయితే మీకు మళ్ళీ twenty two twenty two thousand four twenty five కానీ క్రాస్ అయితే twenty two thousand five ninety వరకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అదొకటి మనం వాచ్ చేసుకోవాల్సి వస్తుంది రే రేపు ట్రేడింగ్ కోసం అని చెప్పాను. సో BANKNIFTY తీసుకుంటే అది forty eight thousand one eighty nine ఉంది, అది forty eight thousand four fifty అక్కడ వరకు వెళ్ళాలి. ముందు వెళ్ళేదేమో forty eight thousand two forty five ఏదో టీసీఆర్ లెవెల్ ఉంది, దాని తర్వాత ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఆ లెవెల్ ఉంది. డౌన్ సైడ్ కానీ తీసుకుంటే forty seven thousand eight ninety seven some level ఉంది, అక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఒక్కటి చెప్దాం అనుకుంటున్నాం మీకు, ఈ ఈ లెవెల్స్ చెప్పేదాని పర్పస్ ఏంటంటే, ట్రేడింగ్ అయిన తర్వాత మా కోటక్ బ్యాంక్ మీద ఒక న్యూస్ ఏదో వచ్చింది. సో ఆ న్యూస్ వల్ల నార్మల్లీ ప్యానిక్ అవుతారు, బాగా పడిపోతుందేమో మార్కెట్ అది ఇది అని చెప్పని పడిపోతారు. అట్లేం పడకండి, భయపడకండి. సో ఒక న్యూస్ వల్ల ఏమి అంత కొంపలేం మునిగిపోవు, అదేదో minus ten percent twenty percent touch అయిపోవడాలు అటువంటి సీన్లు ఏమి ఉండవు. యాక్చువల్లీ కరెక్ట్గా చెప్పాలంటే Kotak bank is an up ట్రెండ్లో ఉంది. అది it is an up ట్రెండ్లో ఉంది. అది ఎక్కడ ఎక్కడి నుంచి అప్ ట్రెండ్లో ఉందంటే అది వన్ సెవెన్ ఎయిట్ నైన్ దగ్గర నుంచి అది అప్ ట్రెండ్లో ఉంది. వన్ సెవెన్ నైన్ జీరో అనుకోండి, సెవెంటీన్ నైంటీ దగ్గర నుంచి అది అప్ ట్రెండ్లో ఉంది. అది ఈ రోజే చాలా పెరిగింది, twenty seven points twenty nine twenty nine points అంత పెరిగింది. సో రేపు ఒకవేళ మ్యాక్సిమం పడింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఈరోజు అది వన్ ఎయిట్ ఫోర్ టూ అక్కడ వరకు వచ్చింది, అక్కడ పడింది, అక్కడ ఉన్నింది ఆల్మోస్ట్ నేను చూస్తుంది లాస్ట్ చూసినప్పుడు. ఒకవేళ by any chance down open అయింది అనుకోండి, ఎంతవరకు పోతుంది? Maximum one seven nine zero నేను చెప్పింది మీకు టీసీఆర్, అది అక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని కోటక్ బ్యాంక్ వల్ల కొంపలేదో మునిగిపోతాయని ఇటువంటివి అసలు భయపడకండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఒక వారం రోజుల ముందు వారు అది భయంకరంగా ఉంటుంది అది ఇది అని చాలా హడావుడి చేశారు అందరూ. ఇది నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, సేమ్ ఇదే జరుగుతూ ఉంటుందని చెప్పని. అది రెండు రోజులు పడింది, మూడో రోజు ఆ పడ్డదంతా రికవర్ అయిపోయి ఇప్పుడు ప్లస్కి వచ్చేసి కూర్చొని ఉంది.
Twenty one thousand eight seventy వరకు వెళ్ళింది. అక్కడి నుంచి ఇప్పుడు చూడండి ఎక్కడ ఉంది, twenty two thousand four hundred ఉంది. సో ఇప్పుడు అప్పుడు సెల్లో ఉన్న వాళ్ళ పొజిషన్ ఏంటనేది ఒకసారి ఆలోచించండి. సో అందుకనే నెవర్ ట్రేడ్ you అదే న్యూస్ బేస్డ్ ట్రేడింగ్ చేయకండి. యూఎస్ డేటా వస్తున్నది, యూకే డేటా వస్తున్నది, ఇది అవుతుంది, దాని ఇన్ఫ్లేషన్, ఈ చెత్తను నమ్మకండి అసలు. మీరు న్యూస్నే రీసెంట్గా చూసిన వారం రోజులు వారం పది రోజుల ముందు చూసిన న్యూస్కే వార్ న్యూస్ బా atomic atomic energy stations attack చేస్తున్నారు, ఎంత పెద్ద న్యూస్ హడావుడి చేసి వచ్చింది, ఒక్క దెబ్బతో ఫిజిల్ అవుట్ అయిపోయి అసలు న్యూసే లేదు. ఇప్పుడు వాళ్ళు కొట్టుకుంటారో లేదో కూడా తెలియదు, ఆ స్టేజ్కి వచ్చేసారు జనాలు. ఇప్పుడు మధ్యలో ఆ టైంలో అమ్ముకున్నాడు పొజిషన్ ఏంటి, సెల్లో ఉన్నాడు పొజిషన్ ఏంటి, వాడు ఎంత క్యారీ ఫార్వర్డ్ చేస్తాడు, వాడు క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటే వాడు ఎంత క్యారీ ఫార్వర్డ్ చేయగలడో ఒకసారి ఆలోచించండి. అందుకని my only suggestion to is ఏ న్యూస్కి రియాక్ట్ కాకండి, అండ్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు పొరపాటున కూడా క్యారీ ఫార్వర్డ్ చేయకండి. ఎందుకంటే ఫ్లక్చుయేషన్స్ వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి క్యారీ ఫార్వర్డ్ చేయకండి. ఏ న్యూస్ని పొరపాటున కూడా అదేదో ఫైనల్ న్యూస్ అన్నట్టు నమ్మకండి. రేపు మార్నింగ్ ఏదో భారీ డౌన్ ఓపెన్ అయిపోతుంది అటువంటివి వరి అవ్వకండి. ఎందుకంటే నాలుగు రోజులు ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల పాయింట్లు పెరిగింది, ఒక మూడు వందల పాయింట్ పట్టణంలో అది కామన్ కదా, దాంట్లో అంత ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు, మనకు అంత టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. కానీ ఇక్కడ మీకు ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను నేను. BANKNIFTYకి main H D F C bank, I C I C I bank. H D F C bank is an up ట్రెండ్లో ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు ఇప్పుడు యాజ్ ఆఫ్ now up ట్రెండ్లో ఉంది. అది అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు మార్కెట్ అంత ఈజీగా పడదు. BANKNIFTY కానీ ఏదైనా సరే అంత ఈజీగా పడదు. సో కంగారు పడకండి. ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా సరే బై ఎనీ ఛాన్స్ మీరు బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పొజిషన్ చూసుకోండి. అది కానీ వన్ ఫోర్ నైన్ ఎయిట్ పైన కానీ ఉంటే, వన్ ఫోర్ నైన్ ఎయిట్ పైన కానీ ఉంటే BANKNIFTY పడదు. BANKNIFTY అంత ఈజీగా పడదు. ఇది జనరల్గా జనరల్ అబ్జర్వేషన్ కోసం, జనరల్ మార్కెట్ కోసం నేను మీకు చెప్తా వస్తూ ఉన్నది. ఇప్పుడు మనం మన రెగ్యులర్ సబ్జెక్ట్కి వస్తాం. నేను రోజు పోస్ట్ చేసే సబ్జెక్టు, రోజు పోస్ట్ చేసే దాంట్లో నేను మార్నింగ్ మీకు ఈరోజు మార్నింగ్ నేను అంటే జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఈరోజు మార్నింగ్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను బ్యాంక్ నిఫ్టీది, bank Nifty candle stick chart, bank Nifty spot మన చార్ట్ ఎలా ఉంటుందని చెప్పి నైన్ థర్టీ టెన్ అప్పుడు ఆ టైంలో పెట్టాను ఒకటి, నేను వీడియో వీడియో పెట్టాను. దాంట్లో ఎండ్ ఆఫ్ the డేకి క్యాండిల్ స్టిక్ చార్ట్ ఎలా ఉంటుంది, తర్వాత మా మన మార్కెట్ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఎలా ఉంటాయి, తర్వాత ఆప్షన్ చార్ట్స్ ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు చూసుకుందాం.
ఇప్పుడు మనం చూస్తున్నది మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పెట్టిన క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తున్నాము. ఇక్కడ మీకు ఫస్ట్ చూస్తున్నారు. దాంట్లో చూడండి, మీకు two candles first red candles వచ్చాయి, తర్వాత వరుసగా మీకు గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. ఈరోజు BANKNIFTY expiry day, green candles వచ్చాయి. తర్వాత మీరు చూడండి, మనం ఫుల్ డే ఏమైంది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఈ బేసిస్ మీద మీరు కానీ చూస్తే అలా ఫస్ట్ మార్నింగ్ ఏం చేస్తారు మీరు, పుట్ ఆప్షన్ తీసుకుంటారు. పుట్ ఆప్షన్ తీసుకునేది పుట్ ఆప్షన్ స్టాప్ లాస్ పెట్టంగానే స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోతుంది, తర్వాత పైకి వెళ్తుంది. మీరు అక్కడి నుంచి ఏం చేస్తారు, వరుసగా నాలుగు గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి కాబట్టి ఎవరైనా ఏం చేస్తారు, బయింగ్కి వెళ్తారు. బయింగ్కి వెళ్తే ఆ తర్వాత ఏమైంది అనేది మీరు ఒకసారి చూసుకోండి, ఫుల్ ఫుల్ చార్ట్లో చూసుకోండి, ఏమైంది మీకు తెలుస్తుంది. ఇది మనం చూడండి కంటిన్యూస్గా ఒకటే ఒకటే లెవెల్లో ఉంది. Most of the day, throughout the day ఒకటే లెవెల్లో ఉంది. అదే అదే మీరు ఏది దీంట్లో మీకు ఏ లెవెల్ దగ్గరికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, అసలు ఎలా పోతుంది, ఎలా కిందకు వస్తుంది అనేది మీకు దీంట్లో ఐడియా ఉండదు. ఇక్కడ దీంట్లో ఓపెన్ లేదు, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకుంటే దీంట్లో ఓపెన్ తెలియదు, హై తెలియదు, హై లెవెల్స్ తెలియవు, లో లెవెల్స్ తెలియవు. ఇక్కడ మీరు అది అది కాకుండా మన చార్ట్లోకి వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు BANKNIFTY చార్టు ఇక్కడ మీరు చూస్తుంటే స్పాట్ చార్ట్ నేను మార్నింగ్ పెట్టాను, ఫుల్ చార్ట్ పెట్టాను, మార్నింగ్ పెట్టాను చూడండి. మీకు ఇక్కడ పొద్దున్న నేను మీకు చూపించింది టెన్ ఓ క్లాక్ చూపించాను. మార్నింగ్ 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 మీకు టెన్ ఓ టెన్ ఓ క్లాక్ చూపించింది ఇది. దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, forty eight thousand one twenty దగ్గర ఓపెన్ అయింది, దానికన్నా కింద forty eight thousand fifty four లెవెల్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది, ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫిఫ్టీ ఫోర్కి వెళ్ళింది, లో టచ్ అయింది, forty eight thousand twenty eight touch అయింది. అక్కడి నుంచి నేరుగా పైకి వచ్చేది forty eight thousand one twenty nine is the is close అయింది. Forty eight thousand one twenty nine forty eight thousand one twenty nine one twenty one twenty point nine is opening. అది క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత forty eight thousand one eighty ఎయిట్కి వెళ్ళింది. నేను మీకు చెప్పేటప్పటికి పొద్దున పది గంటలకి forty eight thousand one seventy two దగ్గర ట్రేడ్ అవుతున్నప్పుడు నేను మీకు ఈ వీడియో పెట్టాను పొద్దున పది గంటలకి. తర్వాత ఏమైంది అనేది మీకు తెలియాలి కదా, తర్వాత ఏమైంది అనేది మీకు తెలియాలి కదా. మామూలుగా మీరు కానీ చూస్తే దీని తర్వాత చూస్తే ఏమనుకుంటుంది, forty eight thousand one eighty eight కానీ ఏమైనా కానీ క్రాస్ అయితే మీకు forty eight thousand two fifty సిక్స్కి వెళ్తుంది. లేదా forty eight thousand one eighty eight కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే బ్రేక్ అవుతే కిందకు వస్తే forty eight thousand one twenty open దగ్గరికి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం ట్రేడ్ చేసే సిస్టమ్. మీ ఇన్ఫర్మేషన్ చూసుకుని మీరు ట్రేడ్ చేసిన సిస్టమ్ కూడా ఇదే. ఇప్పుడు మనం చూసుకుందాం ఏం జరిగింది అనేది మీకు ఫుల్ చెక్ చేసుకుందాం. ఏది టోటల్ ఫుల్ మన BANKNIFTY ఎలా ఉందని ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, నేను పది గంటలప్పుడు మీకు పెట్టాను, one eighty eight one seventy two దగ్గర ఇప్పుడు పెట్టాను. తర్వాత ఏమైంది, అది పైకి వెళ్ళింది, వన్ ఎయిటీ ఎయిట్ దాటింది, అది almost two hundred and forty six వరకు వెళ్ళింది. మనం ఇచ్చిన ఇక్కడ level forty eight thousand two fifty six ఇచ్చాం, అది two hundred and forty six వరకు వెళ్ళింది. వెళ్ళేది అక్కడి నుంచి కిందకు వచ్చి చాలాసేపు త్రూ అవుట్ the day చూడండి, అక్కడ ఆల్మోస్ట్ పదిన్నర నుంచి ఆల్మోస్ట్ త్రీ వరకు, త్రీ అక్కడ ఆల్మోస్ట్ క్లోజింగ్ వరకు One forty eight forty eight thousand one eighty eight దానికి plus or minus twenty points up, twenty points down, ఈ రేంజ్లో జరిగింది. ఈ రేంజ్లో జరిగింది ఆల్మోస్ట్. అంటే పదిన్నర పది పదిహేను నుంచి మూడున్నర వరకు ఒకటే రేంజ్లో ఒకటే రేంజ్లో తిరిగింది BANKNIFTY. సో ఇలా తిరిగినప్పుడు మీకేమవుతుంది ఒకసారి చూసుకోండి. ఈరోజు ఆప్షన్ బయర్స్ అందరు లూజర్స్ అయి ఉంటారని చెప్పి నేను ఎందుకు చెప్పానంటే, ఇలా తిరిగినప్పుడు ఏమవుతుందంటే మీకు అసలు ఆప్షన్ కదలదు కదా, ఇండెక్స్ కదలటం లేదు కదా, ఆప్షన్ ప్రైస్ తగ్గిపోద్ది. అందులో ఎక్స్పైరీ కాబట్టి పూర్తిగా తగ్గిపోద్ది. తగ్గినప్పుడు ఏమవుతుంది, ఆప్షన్ సెల్లర్స్కి ప్రాఫిట్ ఉంటుంది, ఆప్షన్ బయర్స్ అందరికీ లాస్ వచ్చి ఉంటుంది. సో నార్మల్లీ ఈ ఐదు క్యాండిల్స్ చూసి ఏం చేస్తారు మామూలుగా ఆప్షన్ బయర్స్ ఏం చేస్తారంటే, ఈ ఐదు క్యాండిల్స్ ఏవైతే క్యాండిల్స్ చెప్పానో వాటిని చూసి ఏం చేస్తారంటే భారీగా పెరిగిపోతుందనే భ్రమతోటి భ్రమతోటి ఏం చేస్తారంటే వాళ్ళు out of the money trade చేస్తారు. అది ఎక్కడి వరకు ఉంది చూడండి, forty eight thousand one seventy one eighty ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్పైరీ కదా forty eight thousand two hundred, forty eight thousand three hundred, forty eight thousand four hundred, forty eight thousand five hundred అటువంటి అప్పుడు ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అటు ఉంటాయి అవి. Forty eight thousand three four hundred అవి ఫార్టీ ఎయిట్ అంటే ఒక రెండు వందల రూపాయలు అబవ్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటాయి. మామూలుగా ఏం చేస్తారంటే ఒక వెయ్యి షేర్లు ఒక యాభై రూపాయలు యాభై వేలు పెట్టి తీసుకుంటారు. ఇరవై కొంతమంది ఏం చేస్తారంటే ముప్పై రూపాయలు ఒక పదిహేను వందల షేర్లు తీసుకుంటారు, నలభై ఐదు వేలు అట్లా పెట్టి. అది కదలదు, కదలకపోతే ఏమవుతుంది, ఆప్షన్ హాఫ్ అయిపోద్ది. సో అప్పుడు మీ లాస్ ఎంత ఉంటుంది ఇమాజిన్ చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఎట్టా సార్ దీనికి సొల్యూషన్ అని మీరు అడగచ్చు. ఇదే మన చార్ట్ కానీ చూస్తూ ఉంటే మీకు ఏమవుతుంది అర్థమవుతుంది, అది ఆ లెవెల్కే వెళ్ళదు, పై లెవెల్కే వెళ్ళలేదు. మీకు ఈ లెవెల్ చూస్తే ఏమవుతుందంటే మీకు అసలు పై లెవెల్ దాటం లేదు, వన్ ఎయిటీ ఎయిట్ దాటలేదు, వన్ ఎయిటీ ఎయిట్ దగ్గరికి వస్తున్నది, కిందకు వస్తున్నది, పైకి వస్తున్నది, కిందకు వస్తున్నది, పైకి వస్తున్నది. సో మీరు ఏం చేయాలి ఇటువంటి టైంలో, మీరు ఏం చేయాలంటే మీరు మ్యాక్సిమం చేయాల్సింది ఏంటంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ కాల్ కానీ forty eight thousand one hundred call కానీ మీరు కానీ తీసుకుని ఉంటే మీ క్యాపిటల్ జీరో అయిపోదు, దీన్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేస్తే. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకున్నది మన చార్ట్స్, మన ఏది ఆప్షన్ లెవెల్స్ చూసుకుందాం. నేను రోజు చెప్తున్నది అదే కదా, మీకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మీకు ఆప్షన్స్ BANKNIFTY ఆప్షన్స్ చెప్పా కదా ఎలా ఉంటాయని చెప్పని. Forty eight thousand one hundred call చూడండి, అది ఓపెన్ అయింది వన్ ట్వంటీ ఎయిట్ దగ్గర ఓపెన్ అయింది, కింద ఎయిటీ సిక్స్ వరకు వెళ్ళింది, కింద మీకు వెళ్ళింది ఎయిటీ సిక్స్ వరకు వెళ్ళింది, ఓపెన్ అయింది. ఫస్ట్ పొద్దున పుట్ మా BANKNIFTY ఓపెన్ అయ్యి కిందకు వచ్చింది. కిందకు వచ్చిన తర్వాత అప్పుడు ఏమైంది, పుట్టు పెరిగేదను ఆల్మోస్ట్ పుట్టు వచ్చి వన్ నాట్ టూ దగ్గర ఓపెన్ అయింది. అది ఆల్మోస్ట్ వన్ నైంటీ వన్ వరకు పైకి వెళ్ళి వన్ ఫార్టీ బ్రేక్ అవుతుంది. మార్నింగ్ నేను పెట్టినప్పుడు మీకు సిక్స్టీ ఫోర్ దగ్గరకు వచ్చింది, అంటే ఓపెన్ బ్రేక్ అయ్యి కిందకు వచ్చేసింది. ఇదేమో ఓపెన్ దగ్గరకు వచ్చింది. మార్నింగ్ నుంచి కానీ మీరు కానీ చూస్తూ ఉంటే ఈ ఎయిటీ సిక్స్ దగ్గర క్రాస్ అవుతున్నప్పుడు మీరు బై చేసి ఉండేవాళ్ళు.
ఎయిటీ సిక్స్ దగ్గర క్రాస్ అవుతున్నప్పుడు బై చేస్తుండేవాళ్ళు. ఇది చూస్తే మీకు ఆల్మోస్ట్ వన్ ఫార్టీ దగ్గర నుంచి కిందకు వచ్చి కిందకు వచ్చి almost sixty four sixty four rupees దగ్గర వరకు ఇక్కడ వరకు వచ్చింది. ఇది ఇది మనకి ఈ BANKNIFTY forty eight thousand నేను పది గంటలప్పుడు పెట్టింది. ఇప్పుడు మనం ఫుల్ చార్ట్ చూసుకుందాం ఏమైందని చెప్పని. ఏది ఆప్షన్స్ ఫుల్ చార్ట్ చూసుకుంటే చూడండి మీరు, ఇది most of the time eighty six దగ్గర ఉండిందా, అది వన్ ట్వంటీ ఎయిట్ దగ్గర ఓపెన్ దగ్గరకు వచ్చింది. ఆ ఓపెన్ దగ్గర తిరుగుతూనే ఉన్నది, ఓపెన్ దగ్గరకు వచ్చింది నైంటీ సిక్స్, ఓపెన్ దగ్గరకు వచ్చింది నైంటీ సిక్స్, ఓపెన్ దగ్గరకు వచ్చింది, లాస్ట్లో క్లోజ్ అయింది నైంటీ దగ్గర క్లోజ్ అయింది. ఏది forty eight thousand one hundred call వచ్చి మీకు ఆల్మోస్ట్ నైంటీ దగ్గర క్లోజ్ అయింది. ఎందుకంటే అది ఫార్టీ ఎయిట్ థౌసండ్ దాని క్లోజింగ్ వచ్చేదను మీకు forty forty eight thousand one eighty nine దగ్గర క్లోజ్ అయింది కాబట్టి మీకు forty eight thousand eighty nine rupees దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. ఇది వేరే పుట్టు తీసుకోండి, నేను మీకు చెప్పినప్పుడు అది సిక్స్టీ ఎయిట్ దగ్గర ఉండింది, మధ్యలో ఒక లెవెల్ ఉంది సిక్స్టీ ఎయిట్. ఆ లెవెల్ ఏదైతే ఉందో అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత చూడండి ఆల్మోస్ట్ అక్కడి నుంచి వచ్చి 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 ఇది ఆల్మోస్ట్ జీరోకి వచ్చేసింది. అంటే అది forty eight thousand one hundred put కాబట్టి అది ఆల్మోస్ట్ జీరో అయిపోయింది లాస్ట్. సో మీరు ఆప్షన్ సెల్లర్స్ ఏంటి ఏం చేస్తారు అంటే వన్ ఫార్టీ ఎయిట్ ఏదైతే ఉందో మార్నింగ్ చూపించిన దాంట్లో ఆ వన్ ఫార్టీ ఎయిట్ దగ్గర మీరు డైరెక్ట్గా ఆప్షన్ సెల్ చేసి మీరు వన్ నైంటీ కదా డే హై, దానిపైన వన్ నైంటీయో వన్ నైంటీ త్రీనో ఏదో మీరు స్టాప్ లాస్ కనిపెట్టుకుని వదిలేస్తుంటే మీకు వన్ ఫార్టీ అక్కడ ఆల్మోస్ట్ జీరో అయిపోయింది. దీనికోసమని మీరు స్ట్రాడిల్ స్ట్రాంగిల్ ఇటువంటి ఏం చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా దీన్ని చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. అందుకనే my only request is మీరు ఫాలో అయ్యేది డైరెక్ట్గా వీటిని చూసి ఫాలో కాండి. ఇప్పుడు మనం ఫైనల్గా చేయాల్సింది ఏంటంటే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ చూసి ఆప్షన్స్ ట్రేడ్ చేయాలి అని చెప్పంటే ఆప్షన్ బయింగ్ చేయాలన్నా సెల్లింగ్ చేయాలన్నా మీకు అసలు పాసిబుల్ కాదు, మీకు ఐడియా ఉండదు, ఏం జరుగుతుంది అనేది క్లారిటీ ఉండదు. ఇది నెంబర్ వన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెంబర్ టూ is మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేయాలంటే దీంట్లో టూ స్టాక్స్ అని సెలెక్ట్ చేసుకొని మా ట్రెండ్ లెవెల్ చార్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో టూ స్టాక్స్ అని సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఒక కాల్ ఒక పుట్టు పెట్టుకునేదను మీరు ఎలా మూవ్ అవుతుందనేది చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే కాల్ కానీ ఓపెన్ ఓపెన్ కన్నా కానీ అప్ కానీ ఉండి పైకి వెళ్తూ ఉంటే కాల్ బై చేసుకోండి, లేదా పుట్ కానీ ఓపెన్ కన్నా అప్ కానీ ఉంటే పోతుంటే మార్కెట్ పడుతున్నది దాన్ని పుట్ బై చేసుకోండి. సో ఇది ఎక్స్పైరీ రోజు ఏంటంటే మీరు ఎస్పెషల్లీ లో వన్ లో టూ అంటే కింద మీకు ఓపెన్ కన్నా కింద ఉన్న సెకండ్ ఆర్ థర్డ్ లెవెల్ దగ్గర కానీ ఒకవేళ కానీ BANKNIFTY ఆప్షన్ కానీ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు కానీ మీకు కానీ లెవెల్ కానీ క్రాస్ అవుతూ ఉంటే మీరు కానీ బై చేసుకుంటే మీకు రీజనబుల్గా మనీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ రోజులాగా ఈ రోజు పొద్దున ఎలా వచ్చిందో అలా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఆల్మోస్ట్ టెన్త్ వచ్చిన కొద్ది మూమెంట్ ఏదైతే ఉందో అది only morning ten thirty eleven వరకు ఉన్నది. తర్వాత there is absolutely no, అసలు మూమెంటే లేదు, కదలిక లేకుండా అలానే ఒకటే రేంజ్లో plus or minus twenty thirty పాయింట్స్లో తిరుగుతూ ఉన్నది. ఇక్కడ కూడా చూడండి మీరు, మనం చూసుకుంటే one twenty eight ninety six one twenty eight ninety six ఇదే రేంజ్లో తిరుగుతూ ఉన్నది కాల్. దీంట్లో అయితే ఆప్షన్ అయితే పుట్ ఆప్షన్ అయితే అది కంటిన్యూస్గా పడిపోతున్నది కాబట్టి అది డిమినిష్ అయిపోతుంది కదా, అది అందుకని డిమినిష్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది దీని మన దీనికి సంబంధించింది. ఇప్పుడు మన ఆప్షన్ లైవ్ బైసెల్ సిగ్నల్స్ కానీ చూసుకుంటే దాంట్లో మీకు లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీ మీరు కానీ దాన్ని చెక్ చేసుకుంటే, అంటే మీ అందరికీ తెలుసు మనం ఒక సెపరేట్ లింక్ ఇస్తున్నామని చెప్పని, ఆ లింక్లో మీరు కానీ డైరెక్ట్గా చూసుకుంటే ఏ ఆప్షన్ ఫస్ట్ ఉంటుందో మీరు దాంట్లో లిస్ట్లో దాన్ని కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే మీకు తప్పకుండా మనీ వస్తుందని చెప్పి నేను చెప్తున్నాను కదా. మీకు మార్నింగ్ నుంచి ఇది పొద్దు నుంచి అది ఫిన్ నిఫ్టీ కాల్ ఆప్షన్ పైన ఉండింది, ఫిన్ నిఫ్టీ కాల్ ఆప్షన్ పైన ఉంది. అండ్ నిఫ్టీ కూడా కొంచెం మూమెంట్ లేదు కానీ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో కొంచెం morning bank Nifty put options పైన ఉన్నాయి, తర్వాత BANKNIFTY కాల్ ఆప్షన్స్ పైకి వచ్చాయి. తర్వాత మీకు ఫిన్ నిఫ్టీ ఇది ఆప్షన్ వచ్చేది ఇది ఆల్మోస్ట్ టూ టార్గెట్స్ రీచ్ అయింది, వన్ స్టాప్ లాస్ దగ్గర అయింది. పొద్దున్న నుంచి ఇదే ఉండింది లిస్ట్లో చాలా మటుకు. సో అందుకని ఈ లిస్ట్లో ఏదైతే ఫస్ట్ ఆర్ సెకండ్ ఉంటుందో అది కానీ చూసుకొని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే మీకు అమౌంట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. So subscribe to MarketMaddy if you are happy with this. Again I'm telling you, మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యి లైవ్ బైసెల్ సిగ్నల్స్ కానీ చూస్తూ ఉంటే please subscribe to trend level charts. అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. మీకు మా లైవ్కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఫ్రీగా ఇచ్చేస్తాం. దాంట్లో మేము Nifty, bank Nifty, Fin Nifty, Sensex, mid cap Nifty, Bankex అన్ని ఎక్స్పైరీకి సంబంధించిన స్టాక్స్ అన్నీ ఇస్తున్నాము. దాన్ని బేస్ చేసుకొని మీరు హ్యాపీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. Subscribe to MarketMaddy if are happy with us. Thank you.